శ్రీలంకతో టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా అద్భుత విజయంతో రెండు మ్యాచ్లతోటి సిరీస్ కైవసం చేసుకుంది. ఇక ముందుగా బ్యాటింగ్ చేసిన శ్రీలంక రెండో మరి టీ ట్వంటీ మ్యాచ్ నూట అరవై పైన రన్స్ కొట్టింది. అయితే వర్షం పడడంతో డక్వర్త్ లూయిస్ ప్రకారం టీమిండియా ఎనభై రన్స్ కొడితే విజయం సాధించాలి. అయితే ఈ క్రమంలో రెండు వికెట్లు కోల్పోయి టీమిండియా ఘన విజయం సాధించింది. అయితే వాస్తవానికి మంచి టచ్లో ఉన్నటువంటి సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా హార్దిక్ పాండ్యా మంచిగా ఆడి టీమిండియా విజయాలకు కీలక పాత్ర పోషించారు. ఇక ఈ మ్యాచ్ అనంతరం పోస్ట్ ప్రొడక్షన్లో మాట్లాడుతూ మన సూర్యకుమార్ యాదవ్, వాస్తవానికి మరి పూర్తి స్థాయి టీ ట్వంటీ మ్యాచ్ కెప్టెన్గా నేను మరి ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ముందుగా అదే కాకుండా అదే కాకుండా ఈ విజయం పట్ల ఎంతో ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే వాస్తవానికి మంచి ప్రదర్శన ఇచ్చినప్పుడు ఇటు ఆటగాళ్ళు అటు ఫీల్డింగ్లో, బ్యాటింగ్లో, అదేవిధంగా బౌలింగ్లో మూడు మరి విభాగాల్లో అద్భుతంగా రాణించినప్పటికీ విజయం సాధించాం. వాస్తవానికి ఈ విజయానికి పూర్తిగా అర్హులమని మేము అనుకుంటాను. అయితే కీలక పాత్ర పోషించినటువంటి హెడ్ కోచ్ మన గంభీరు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మొట్టమొదటి సిరీస్లో తప్పకుండా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని చెప్పి మాకు మరి ప్రేరణ ఇవ్వడం జరిగింది. ఇక అదే కాకుండా నా యొక్క కెప్టెన్సీలో తప్పకుండా ఈ సిరీస్ను కైవసం చేసుకోవాలని చెప్పి, అది కూడా శ్రీలంక తమ సొంత గడ్డ మీద విజయం సాధించని చెప్పి అనుకున్నాం. అయితే ఎట్టకేలకు బ్యాటింగ్లో మరి అన్ని విభాగాలు రాణించడంతో ఈ సిరీస్ కైవసం చేసుకుంది. అయితే ఇంకో టీ ట్వంటీ మ్యాచ్ ఉన్న నేపథ్యంలో టీమిండియా ఇటువంటి విజయం సాధించడం పట్ల ఇటు కుర్రాలకు ఎంతో ఊపించే విషయము. అయితే నెక్స్ట్ మ్యాచ్ కూడా తప్పకుండా విజయం సాధించి వన్డే మ్యాచ్లకు సిద్ధంగా మరి రోహిత్ శర్మ కెప్టెన్లో సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నట్టు చెప్పడం జరిగింది. మరి మ్యాచ్ అనంతరం మన సూర్యకుమార్ యాదవ్ అయితే వాస్తవానికి తన కెప్టెన్గా అవుతారని చెప్పి కూడా ఎప్పుడు అనుకోలే అని చెప్పి, నేను టీంలో జట్లుగా సభ్యుడిగా ఉంటే చాలా అనుకున్నానని చెప్పి ఇది ఒక గౌరవం, పెద్ద గౌరవం చెప్పడం జరిగింది సూర్యకుమార్ యాదవ్.